రవి సంబంధం అందుకోవడం అంటే రాజాతో సంబంధం అందుకున్నట్టే ఈ భాగ్యానికి ఇంత దూరం రావాలా కాకి చేత గౌరంస్తే నేనే వచ్చి ఉండేవాణిగా ఇంకా కాకులు ఎక్కడ నీ దెబ్బతో ఎప్పుడో పొరుగురు చూడండి ధర్మారావు గారు కాదండి మరి పక్కూరు పరంధామయ్య గారు లక్షన్నర ఇస్తానన్నారు పనమూరు వెంకటరామయ్య గారు రెండు లక్షలు ఇస్తానన్నారు మరి నువ్వు అనేది ఒప్పుకున్నానా అష్టమాత్రానికి రవి సంబంధం నేను కాదన్నానా కాకపోతే నలుగురిలో ఉండడం కోసం తాంబూలంలో లక్షణంగా లక్ష రూపాయలు పెట్టి ఇమ్మంటున్నాను అంతే కాసులయ్య నీ తెలివితేటలు చాలా అమోఘమైనవయ్యా వద్దు వద్దంటూనే చాలా ముద్దుగా అడిగాడు చూడు రవి కొన్ని నీకు తెలుసు తమ్ముడు చదువు కోసం అతను ఎంత ఖర్చు పెడుతున్నాడో తెలుసు అంత రబు ఎక్కడి నుంచి అనుకున్నావు రవి అనుకుంటే ఎలాగైనా ఇవ్వగలదు కాశలయ్యా మావయ్య చేయబోయేది బాంధవ్యమే కానీ వ్యాపారం కాదు ఇక్కడ బేర వల్ల అభిమానాలు దెబ్బతింటాయా కానీ వేరే ప్రయోజనం ఉండదు మీరు అడిగిన లక్ష్యా ఇస్తాను ముహూర్తం పెట్టించండి హరి నువ్వు మనస్ఫూర్తిగానే మాట అంటున్నావా నిజం సుధ నేను మీ ఊరించి మీ చెల్లిని చూసినప్పుడే ఆమె నా భాగస్వామిగా చేసుకోవాలనుకున్నాను ఈ పెళ్లి జరిగితే నా చెల్లి కంటే అదృష్టవంతరాలు ఎవరు ఉండరు మా అమ్మ అన్నయ్య అందరూ సంతోషిస్తారు ఐఎం వెరీ హ్యాపీ అయితే చెల్లేసి అలాగే రద్దు చేసేవాడిని తమ్ముడు కానీ ఇది పెళ్లి పది మందిలోనూ ఇచ్చిన మాట అంటే పది మంది కోసమే చెల్లి గుంతుకు వస్తావా ఆడపిల్ల జీవితం ఏమైనా నువ్వు ఆడిన మాట తప్పని హరిశ్చంద్రుడు అనిపించుకోవాలా కక్కుతా నాకు అలాంటి ఉద్దేశం ఏనాడూ లేదు నేను నా మాట నా సుఖం అని ఏనాడు ఆలోచించలేదు కాకపోతే మన కుటుంబం మన గౌరవం అని ఆలోచించాను మా నాన్న దృష్టి నీకు లేదు మారుటన్నావు కనుకనే ఈ దారుణానికి దిగావు తమ్ముడు లేకపోతే నీ సొంత చెల్లెలే అయితే శ్రీమంతులు బిడ్డ హరిబాబుకి ఇచ్చి పెళ్లి చేస్తానంటే వద్దంటావా పొరపడుతున్నావు తమ్ముడు ఈ నిర్ణయానికి కారణం నేను కాదు తులసే తన మోహన్ని ప్రేమించానని అతన్నే పెళ్లి చేసుకుంటానని భీష్మించుకోవచ్చు ఈ విషయం నలుగురికి తెలియకముంది ఈ పెళ్లి నిర్ణయించాల్సి వచ్చింది పసిపిల్ల నిప్పు కావాలని కోరుకుంటే ఇస్తామా ఉగ్గుతానని మారం చేస్తే మానేస్తామా పెళ్లి విషయంలో దాని స్టే స్టాలేమిటి మన దృష్టిలో అది పసిపిల్లే కావచ్చు బాబు కానీ లోకం దృష్టిలో అది పెళ్లికి ఎదిగిన పిల్ల మంచి చెడు నిర్ణయించుకోగల మనిషి అమ్మా నువ్వు కూడా ఈ పెళ్లిని సమర్థిస్తున్నావా మన తప్పు కానప్పుడు మనం చేయగలిగిందేమీ లేనప్పుడు జరిగేదాన్ని మనస్ఫూర్తిగా జరగనివ్వడం మర్యాద బాబు కాదు మూర్ఖత్వం దయచేసి నా చెల్లి పెళ్లి నా ఇష్ట ప్రకారమే జరగనివ్వండి ప్రేమ బాధ్యత పెద్దరికం పేరుతో వాళ్ళు నా చెల్లి గొంతుకోయటానికి ప్రయత్నించకండి ఎవరు నా వాళ్ళు దేవుళ్ళు లాంటి అన్నయ్యని పరాయిడనడానికి నీకు నోరెట్లా వచ్చిందిరా తండ్రి తర్వాత తండ్రంతటి వాడుగా నిలిచి చదివించి ఈ కుటుంబాన్ని ఇంత స్థితికి తెచ్చిన వాడు పరాయవాడా రెక్కలు పెంచుకుని చెల్లి పెళ్ళికని దాచిన డబ్బుని వ్యాపారానికి కావాలని ఊర్చగలను నువ్వు రా పరాయి ఆవేశపడకమ్మా ఎంత కాదనుకున్నా పేగు ఎడం ఎడమేనమ్మా తమ్ముడన్న మాటలో తప్పు లేదు తన ఎంగిలి పాలు తాగి పెరిగిన చెల్లి మీద తనకు మించిన మమకారం నాకెలా ఉంటుంది వెర్రి గాని బాబు తమ్ముడు మారుటన్న నీకు తెలియకుండా నీ సొంత చెల్లెల విషయంలో నిర్ణయం తీసుకోవటం నాకు తప్పే క్షమించు ఇది ఏమైనా నా చెల్లెలు పెళ్ళి నా ఇష్ట ప్రకారం జరగాల్సిందే అన్నయ్య చావమంటే చస్తాను కానీ తన పెళ్లి కోసం నన్ను తాగడి పెట్టద్దు ఓహో అర్థమైంది అయితే ఇంట్లో ప్రతి ఒక్క నాకు వ్యతిరేకలు అనమాట అలాంటప్పుడు ఇంటికి నాకు మాత్రం సంబంధం ఎందుకు నాస్తి నా పంచమండి తమ్ముడు ఇప్పుడు ఆస్తి పంపకం వద్దు తమ్ముడు తొందరపడద్దు చెల్లి పెళ్లి గురించి అన్నదమ్ములు విడిపోయారిన అప్రదిష్ట దేవద్దు నా మాట విని నా మాట వినని వాళ్ళ మాట నేను వినను నా మాట చేయని చోట ఒక్క క్షణం కూడా ఉండను వెంటనే మధ్యవర్తిని పిలిపించి పంపకలు చేయించండి ఇంకా నీకు ఆస్తిలో భాగం ఎక్కడికి రా మధ్యవర్తుల్ని పిలిపించడానికి నీ చదువులకి సరదాలకి వ్యాపారానికి చేసిన ఖర్చు నీ భాగానికి మించే ఉంటుంది ఇక నీకు చిల్లి గమ కూడా మేము ఇవ్వక్కర్లేదు వెళ్ళరా నా కన్ను నుంచి వెళ్ళిపో ఉద్రేకపడకమ్మా నీ గొడవ నలుగురు వింటే నవ్విపోతారు కన్ను కోడికే కడుపు మీద తన్ని పగపక్క నవ్వుతుంటే ఇక నలుగురి నవ్వుతో నాకు పనేమిటి బాబు ముఖం కూడా నేను చూడలేను ఇంటి పెద్దగా నా బాధ్యత నేను నిర్వహిస్తాను మన మధ్యని వేరే మధ్యవర్తులు ఎందుకు నువ్వు అడిగినంత నీకు ఇస్తాను కానీ నువ్వు ఎక్కడున్నా నీ క్షేమం కోరేవాళ్ళం మేము ఇక్కడ ఉన్నామని మాత్రం మర్చిపోవద్దు జీవితంలో మనం అనుకున్నవన్నీ జరగవు నాకు మీ చెల్లెల్ని చేసిన అదృష్టం లేదనుకుంటాను బాధపడకు కాదు హరి దురదృష్టవంతురాలు నా చెల్లెలే కలవారింట సుఖంగా ఉండాల్సింది మా అన్నయ్య మూలంగానే ఎగ్జాక్ట్లీ చాలా మంచి పని చేశావు నీ మాటతో తగదంపు చేసుకొచ్చినందుకు సంతోషిస్తున్నా మనసారా అభినందిస్తున్నాల్సింది నిజంగా నువ్వు అమ్మేయనని కాదు నేను ఆ మాట అంటే పెద్దవాడికి ఆలోచించి ఆ సంబంధం మానేస్తామని ఆస్తి నిలబడతావని నాకు తెలుసమ్మయ్య ఈ పనితో నా తల్లికి చెల్లికి నన్ను కాకుండా దూరం చేసి నాకు ఆ ఊళ్ళో కాలు పెట్టి మొహం చూపుకుని అదృష్టం లేకుండా చేశావు అనుకున్నాను ఇంత ఇంత గారాభంగా పెంచాను చిన్ననాడే చేయి చేసుకుని కారు కూతురు కూసేవాడివి కావు సరే నీ డబ్బు నువ్వు తీసుకో కనీసం చెల్లెలు పెళ్లి చూడటానికైనా ఇంటికి రా నేను రాను హలో గారు ఎక్కడికి సుధా రానంటున్నారు మా చెల్లెలు తులసి పెళ్లికి ఒక్కగానొక చెల్లిపెళ్ళికి వెళ్ళనంటున్నారా మేమిద్దరం కలిసే వస్తాం ఏం సుధా రేఖ నీకు తెలియదు నన్ను విసిగించుకు వస్తా రేఖ పిల్లల్ని కానీ పొదుపుగా బతకండి బతకండి రైట్ నేనే జయించానయ్యా ఇక్కడ ముహూర్తానికే నీ పెద్ద కొడుకు పెళ్లి అవ్వకుండా రెండో కొడుకు పెళ్లి అవ్వడం నీకే అవమానమని ఇలా కానీ ఖర్చు లేకుండా జయించాను ఆశీర్వదించు ఏమిటి నాకు తెలియకుండా జరిగిన పెళ్లికి నేను ఆశీర్వదించడమా పైగా నువ్వుకి ఊరితో ఎక్కడ పోతాడు వాడే వస్తాడు నేను చూస్తా కదా

నువ్వు నేను వచ్చి పడుతుంటాను నువ్వు పడవద్దు వద్దు నువ్వు వద్దు ఈ కర్ర తీసుకో అది